ఏనాడు బాబాయ్ బొమ్మలా
నువ్వు బొమ్మలు వేస్తావా రాస్తావా సుహాసిని?
బొమ్మలు ఎత్తుంది.
మే నువ్వు చెప్పాక మేము ఊరికి రాసుకుంటాం.
నిన్న బొమ్మలు వేసినావు నువ్వు, డైలీ బొమ్మలేనా?
భయం కాలే బాబాయ్.
పదాలు రాయి, చిన్న రెండు అక్షరాలు చెప్తాను, పదాలు రాస్తావా?
గండునా నాకు ఇంకా అదొక వెళ్ళ రాసుకొచ్చంగా.
ఎప్పుడు అరకా ఇరిట ఈ కావేనా? మూడు రోజులు రాస్తుంది అలా చేసి కొత్త పదాలు రా నేర్చుకొని చెప్పి.
ఉడత.
రెడీనా డిక్టేషన్ మీరు రాయనీకి?
ఓకే.
ఎవరు నితిన్? ఒక రెండు నిమిషాలు టైం ఇచ్చాను, కొద్దిగా ఆలోచన చేసుకోరు బాగా. ఇది పలకలు చెప్పారు ఒకసారి, రెండు పక్కల ముందే రాసుకో. ఓకే,
దో
దెబ్బ తెలుగు
నువ్వు ఇది పేపర్ పేపర్ తీసుకో, బుక్ మీద రాచేట.
బుక్ మీద రచన లేదు.
ఏం సర్లే, కొత్త పదాలు చెప్తా చూడు.
లు తెలుగు.
రెడీ నా సుహాసిని?
ఉండు బాయ్.
ఆహా ఉండు చెప్పు.
రెడీ బాబాయ్. ఉండు, రెడీ కాదు, రెడీ బాబాయ్.
ఆ లా క
రెడీ బాబాయ్.
రెడీ బాయ్. ఉండు బాయ్. ముఖం కడుక్కొని మీ నీ కాడికి వస్తాను. ఇంకా నువ్వు అవి ఎత్తుకొచ్చుకో. ఇంకా పొద్దున్న నుంచి రెడీ రెడీ ఇంకా రాసుకోవడమే మనం.
బాగు బాబాయ్. నేను దొంగతనం చేసినారు ఇద్దరు
ఏది
నా పెన్ను.
తాచి
నీది బ్యాగ్ నీకు చెప్పుతున్నా కదా, చెక్ చేసినాను.
చూసుకున్న కాదు, ఈ ముద్దున్న కాదు, చూసుకున్న కాదు.
ఏమో ఏమైంది? ఏరా?
పెన్ అంటే బ్లూ
రెడ్ పెన్ను పోయింది బాబాయ్. బాయ్, నాకు పెన్ను కొని బాబాయ్.
సరే, గెలిచిన వాళ్ళకి పెన్ను కొనిస్తానండి.
Red pen, blue black pen కొని.
ఎవరు గెలిచా వాళ్ళకి పది రూపాయల పెన్ ఈరోజు.
పది రూపాయల పెన్ను కాదు, బుక్కులు కానీ కొనుక్కోవచ్చు.
నో నోట్స్ కూడా
ఐదు ఐదు రూపాయలకు పెన్ను కొని బాయ్ నాకు రెండు.
పది రూపాయలు కొనిచ్చలే.
బాయ్. పది రూపాయలు ఒక పెన్ను ఒక బుక్ కొని బాయ్.
పదహైదు పదాలు రాయాలి. పదహైదు పదాలు రాసి పది కరెక్ట్గా రాస్తారా?
బాయ్ నేనన్ని
ఇరవై పదాలు రాసి పదహైదు కరెక్ట్గా రాస్తారా?
ఒకవేళ పది పదహైదు
అది ఒక ఇరవై చెప్పుకొని నేను
ఇరవై పదాలు రాసి పదహైదు కరెక్ట్గా రాస్తారా?
పది నా చెండు వచ్చాయి.
పది కాదు, పదహైదు రాచే పదహైదు రాచే పది కరెక్ట్ కావాలి.
పది కరెక్ట్ అయితే ఏమి ఇచ్చావు?
పది కరెక్ట్ అయితే పెన్ను కొనిచ్చు.
ఏం పెన్ను?
బ్లూ పెన్గా రెడ్ మీ ఇష్టం, ఏదైనా తీసుకోవచ్చు.
అయ్యో పదహైదు
నాకు నాకు ఒకటి నలభై పది నోట్స్ కానీ
పెన్నాలు వద్దా నేను గులాబ్ జామ్ తినిపించా.
పెన్నాలద్దు, నోట్సులు కానీ.
నోట్స్ ఇరవై రూపాయలు
ట్వంటీను ట్వం- ఇ- ఇరవై రాచే ప- పదహైదు మార్కులు ఉన్నాయి. అప్పుడు ఏం కొనిచ్చారు?
పెన్ను కొనిచ్చాలే, బ్లూ పెన్ రెడ్ పెన్ మీకు ఇది కావాలంటే.
ఆ, రెండు ఇచ్చావు కదా పదహైదుకు.
ఒకటే కదా.
ఆ బు బు బు
ఏంది బావే?
బ్లూ పెన్ కానీ రెడ్ పెన్ ఏదో ఒకటి తీసుకోవాలి.
ఐదు రూపాయలు ఇవి రెండు నాకు.
ఉం. ఆ, సరే రెండు కూడా ఇచ్చాను ఐదు రూపాయలు.
బ్లాక్ పెన్ను, రెడ్ పెన్ను.
ఆ, సరే ఓకే.
అమ్మ ఆబు పదహైదు ఇరవై బాబాయ్.
ఓకేనా సుహాసిని, నువ్వు గెలిచే నీకేం కావాలి? గులాబ్ జామ్ కావాలా, పెన్ను కావాలా, ఏం కావాలి?
Book pen.
Book pen రెండు కావాలా? ఆ, నీకు రా జగదీష్?
నా బుక్కు
ఆ, నోట్సా?
బాబాయ్
నోట్స్ తెల్ల నోట్స్ నలభై రూపాయలు.
ఉం.
బాయ్ బాయ్ బుక్ నాకు.
మళ్ళా
ఆ,
Book pen, blue pen, red pen రెండు. Blue pen, red pen, book ఒకటి పెద్దది.
ఉం, సరే నీకు పెన్నులు బుక్ కావాలా?
నాకు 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 బుక్కు
నీకురా? ఆ,
పప్పు.
రంగులు చేంజ్ అయ్యింది.
రంగు పెన్సిలా?
పెన్సిల్ కాదు,
స్కెచ్ ప్యాకెట్లే పన్నెండు
చిక్కచ్చులు కాదు, ఊరికి ఇట్లా ఇట్లా ఇట్లాంటివి వచ్చింటాయి చూడు బయట.
స్కెచ్ పెన్సిల్వే లేకపోతే రంగు స్కెచ్ రా అత్తే పన్నెండు ఉంటుంది చూడు కలర్లో రంగు ప్యాకెట్ స్కెచ్ పెన్నులే.
అవి స్కెచ్ పిల్లలు కాదు, స్కెచ్ అయితే ఏ రేటు ఉంటాయి.
ఆ, ఇప్పుడు ఏం కావాలి?
నేను వచ్చిన నువ్వు ఊరికే నోట్స్ ఒకటి.
ఆ, సర్లే సరే నీకురా?
నాకు ఒకటి రెడ్ పెన్, ఇంకా రెడ్ బ్లాక్ పెన్, ఇంకా బ్లూ పెన్ కాదు, ఇంకా.
ఆ, ఆ, బ్లూ పెన్నా? ఆ.